ఇట్లా ఈవెంట్లో ప్రజల దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం
ఈవెంట్ కోసం ఆల్రెడీ కూడా చెప్పాను. మన నిధి అగర్వాల్ ఇష్యూ కోసం ఆయన మాట్లాడారు.
అవును.
నాకు తెలుసు కదా, నేను కూడా చాలా మంది, నేను కూడా మేము కూడా చాలా మాల్ ఓపెనింగ్కి వెళ్తాం. అంటే మేము ప్రధాన ఆకర్షణ కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉంటారు, వెనకాల మాకు కూడా పిలుస్తారు, వాళ్ళ డ్రెస్సులు కూడా వాళ్ళే ఇస్తారనమాట. ఆ నిధి అగర్వాల్ ఏం బట్టలు ఇప్పుకొని వచ్చిందా ఏంటి? ఆమె నార్త్ ఇండియన్, కొంచెం ఏదో చిన్న ఎక్స్పోజింగ్ ఇచ్చింది అంతే. ఆమె ఏమో చెడ్డీలు వేస్తుందా, మిడ్డీలు చిన్న చిన్న బ్రాలు వేసుకుని వచ్చిందా? తప్పు కదా. ఆమె కూడా మన హైదరాబాద్ వచ్చింది, మన తెలుగు సినిమాలు యాక్ట్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ గారితో కూడా యాక్ట్ చేస్తుంది కదా ఆమె, ఇప్పుడు ప్రభాస్ గారితో కూడా యాక్ట్ చేస్తుంది.
అవును. అవును.
అంటే నిండుగా బట్టలు వేసుకున్న సాయి పల్లవికి ఆఫర్స్ వస్తున్నాయి కదా.
ఆమె మన తెలుగు సినిమాలు యాక్ట్ చేస్తుంది కాబట్టి ఆమెను కూడా మనం గౌరవించుకోవాలి. హీరోయిన్లు అలా వస్తున్నారంటే మనం అలా కోరుకుంటున్నాం, అర్థమవుతుందా? మరి డైరెక్టర్స్తో మాట్లాడవచ్చు కదా, ఎందుకంటే ఇలాంటి బట్టలే ఇస్తున్నారని. అది నిధి అగర్వాల్ గారు అయితే ఆమె ఇస్మార్ట్ శంకర్లో కూడా చేశారు కదా, ఆమె నా హీరోయిన్.
అంటే ఇప్పుడు సాయి పల్లవి లాంటి హీరోయిన్
అవును.
మన హీరో ఆయన పేరు ఏం పేరు, రామ్ గారితో.
రామ్.
ఆమె చాలా మంచి వెల్ ఎడ్యుకేటెడ్, ఆమె వస్త్రధారణ కూడా బాగుంటుంది, అంత ఫుల్ ఎక్స్పోజింగ్ ఏముండవు. మొన్న కూడా నేను ఆ వీడియోలు చూసాను మాల్ ఓపెనింగ్లో.
అంటే ఆయన ఎవరిని డైరెక్ట్గా అనలేదు సత్య గారు. సాయి పల్లవి లాంటి నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళకు కూడా ఆఫర్స్ వస్తున్నాయి కదా మరి అని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది, ఏం చెప్తారు దాని గురించి?
అదే చెప్తున్నారు కదా, సాయి పల్లవి గారికి అట్లా కోరుకుంటున్నారు అట్లాంటి క్యారెక్టర్. సాయి పల్లవి గారికి మోడర్న్గా మిడ్డీలో వేస్తే ఆమె సూట్ కావు. సో హీరోయిన్కి ఏ బట్టలు సూట్ అవుతాయి అనేది అది డైరెక్ట్ తెలుసు ఆ విషయం, అర్థమవుతుందా? అంతేగాని ఆయన అందరు హీరోయిన్లు అన్నాడు, అదే ఒక ఆ వర్డ్ కూడా యూజ్ చేశాడు. ఇప్పుడు కొందరన్నా కానీ బాగుండేది, ఎక్స్క్యూజ్ ఉండేది. విన్నారు మీరు జర్నలిస్ట్ అందరూ, అందరు హీరోయిన్లు అన్నారు, తప్పు కదండి, అందరూ అనకూడదు కదా అదనమాట. వాళ్ళు అలాంటి బట్టలు వేసుకున్నారంటే వాళ్ళకి ఏమైనా ఇష్టం అండి ఇలాంటి బట్టలు వేసుకొని రోడ్ల మీదకి రావడం? వాళ్ళకి కూడా చిరాకు ఉంటుంది, అందరూ పడిపోతారని తెలుసు. సో వాళ్ళు మోడర్న్ డ్రెస్సులో రండి మోడర్న్ డ్రెస్సులు వస్తారు. మన సీరియల్ గారు మా ఊర్లోనే ఓపెనింగ్ చేశారు సిఎంఆర్, వాళ్ళు చెప్పారనమాట మీ శారీలో రావాలమ్మా అని. శారీలో వెళ్ళింది. ఈ మాల్కి మోడర్న్ డ్రెస్లో రమ్మ. నార్త్ ఇండియన్ చీరలు ఎక్కడ కడతారా? నార్త్ ఇండియన్స్ డ్రెస్సులు చీరలు ఉండవు, వాళ్ళకి చుడీదార్లు మిడ్డీలు ఉంటాయి అవి. సో ఆమె ఎలా కాదని కూడా మన తెలుగు హీరోలతో యాక్ట్ చేస్తుంది కాబట్టి మనం గౌరవించాలి. ఆమె కూడా తెలుగు.